ముందుగా జనతా మీడియా వారికి నమస్కారం అండి. నా పేరు కొటారి నాగేశ్వరరావు. నేను ఒంగోలు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా గత 7 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాను. నేను తెలుగుదేశం పార్టీ పట్ల, తెలుగుదేశం పార్టీకి ఆకర్షితనవడానికి మెయిన్ కారణం ఏంటంటే, నేను ఒంగోలులో సిఎస్ఆర్ శర్మ కాలేజ్ అని చెప్పిన కళాశాలలో పిఎస్ఎఫ్ ప్రోగ్రెసివ్ స్టూడెంట్ ఫ్రంట్ అనే ఒక విద్యార్థి సంఘంలో, అది తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా విద్యార్థి సంఘం ఉండేది. ఆ విద్యార్థి సంఘంలో పనిచేస్తున్నాను. అప్పుడు ఆ సంఘంలో ఉండే నాయకులందరూ తెలుగుదేశం పార్టీ వైపు ఉండేవాళ్ళు. వాళ్ళతో పాటు నేను కలిసి ఉండటం మీద నేను 1994లో నాకు మొదట ఓటు హక్కు వచ్చిందండి. 94లో బూత్లో ఈదర హరిబాబు గారు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు బూత్ ఏజెంట్గా పనిచేశాను. అక్కడి నుంచి 2001లో తెలుగు 99 2000 మధ్య తెలుగు విద్యార్థి అని ఇప్పుడు టీఎన్ఎస్ఎఫ్ ఉంటుంది, అప్పుడు తెలుగు విద్యార్థి విభాగంగా ఉండేది. అప్పుడు నగర టౌన్ పట్టణ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఆ తర్వాత 2001 నుండి 2004 దాకా తెలుగు యువత పట్టణ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అలాగా పార్టీలో తెలుగు యువత కానీ, తర్వాత బీసీఎల్ ఆర్గనైజేషన్ సెక్రటరీ, బీసీఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా, ఆ తర్వాత మన ప్రీతమ నాయకులు ప్రస్తుత శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి కమిటీలో ఆయన జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు జిల్లా పార్టీ ఆర్గనైజ్ సెక్రటరీగా 2 దఫాలుగా పనిచేస్తున్నాను. తర్వాత నన్ను దామచర్ల జనార్దన్ గారు 2017లో నగరాధ్యక్షుడిగా నియమించారు. ఆ రోజు నుంచి ఈ రోజుగా నగరాధ్యక్షుడిగా పార్టీకి పనిచేస్తూ ఉన్నాను. అయితే ఈ రాజకీయ వ్యవస్థలో దాదాపు నాకు పూర్తి స్థాయి రాజకీయాల్లో 2001 నుంచి తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేయటంలో మొదలయ్యి అక్కడి నుంచి మొన్న చూసాం రాజకీయాల్ని. మొన్న 2019-24 మధ్య ప్రతిపక్షంలో పనిచేయటం అనేది దినదిన గండం నూరేళ్ళ విషలాగా తెలుగుదేశం పార్టీ కార్యకర్త పరిస్థితి ఉంది. ఎందుకంటే ఉదాహరణకి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పోవటం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రావటం, వచ్చిన కాడి నుంచి మొట్టమొదటిగా పేదలకు అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ ఎత్తేయటాన్ని నిరసిస్తూ మేము ఒంగోలులో అన్నా క్యాంటీన్ వద్ద ఆగస్టులో ప్రోగ్రాం చేశాం. ప్రోగ్రాం చేసిన తర్వాత ఏదైతే ప్రతి నిత్యం ప్రజల పట్ల ప్రజలకు ఏదైనా ఇబ్బంది కలిగితే ప్రజాపక్షాన పోరాటం చేస్తూ వెళ్తూ ఉన్నాము. దాన్ని సహించని అప్పుడు పాలకులు ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు దుర్మార్గంగా నాపై దాడి చేసి హత్యా ప్రయత్నం చేశారు. అందులో భాగంగా నా కాలు ఆ రోజున ఇరగొట్టారు. దేవుడి దయ ఉండి నా అందున తెలుగుదేశం పార్టీకి సేవ చేయాలని చెప్పని రాసి ఉండడం వల్ల నేను బతికి ప్రాణాలతో పట్టుకట్టాను. అప్పుడు మా ప్రీతమ నేత, ఇప్పుడు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నాతో ఫోన్లో నన్ను పరామర్శించి నాకు ధైర్యాన్ని కల్పించాడు. ఆ రోజున నేను ఆయనకు ఒక మాట ఇచ్చాను, నా ప్రాణం పోయినా నేను తెలుగుదేశం పార్టీ వేండండి, నా తుది శ్వాస వదిలే వరకు నేను చచ్చిపోయినా కానీ నా పైన తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకొని చావాలన్న నినాదంతో ఏదైతే మా ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజున మాట ఇచ్చానో ఇప్పుడు కూడా ఆ మాట మీద నిలబడి మేము ఎప్పుడైనా నా తుది శ్వాస వదిలే వరకు తెలుగుదేశం పార్టీతో ఉంటాను. దానికి ఒక రీజన్ ఉందండి. తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పక్షపాత పార్టీ. బీసీల కోసం, బీసీలకు రాజకీయ ఉన్నతి, రాజకీయంగా బీసీలకు ఐడెంటిటీ కానీ, బీసీల ఆర్థిక అభివృద్ధి కానీ, బీసీలు అనే వాళ్ళ సమాజంలో ఒక ఓట్ బ్యాంక్గా చూసే రోజుల్లో అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి బీసీలని ఎంతోమందిని మంత్రులుగా, ఆ తర్వాత బీసీలకు రిజర్వేషన్ స్థానిక సంస్థలు కల్పించి జెడ్పీ చైర్మన్లుగా, మున్సిపాలిటీల చైర్మన్లుగా, వివిధ సర్పంచులుగా, ఎంపీపీలుగా ఆ రోజున అన్న ఎన్టీ రామారావు గారు ఏదైతే బీసీల పట్ల ఉన్న చూపిన శ్రద్ధ, దానికి నేను ఆకర్షితునయ్యి ఈరోజు కూడా తెలుగుదేశం పార్టీలో ఇప్పటికీ ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ, బీసీల పట్ల తెలుగుదేశం పార్టీ ఒక కమిట్మెంట్తో ఉంటుంది. దానికి నిదర్శనంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నిన్న నామినేట్ పోస్టులు అయితేనేమి, మంత్రివర్గంలో అయితేనేమి బీసీలకి తగు ప్రాధాన్యత తెచ్చుకుంటూ వచ్చారు. అంతే తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ మరోసారి రుజువు చేశారని మేమైతే భావిస్తా ఉన్నాను.
సార్, ఇప్పుడు మరి గత ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది ప్రజలకి, ఇప్పుడు ప్రభుత్వ పరిపాలన ప్రజలు ఎట్లా ఉంది, ఆ వ్యత్యాసం మీరేం గమనించారు?
గత ప్రభుత్వంలో ప్రజలకి మేము బటన్ నొక్కుతాం, దాని ద్వారా డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడతాయని చెప్పని ప్రజలను ఒక సంవత్సరం ఉదాహరణ తీసుకుందాం. అమ్మఒడి ఉంది, మొదటి సంవత్సరం ఇన్ని లక్షల మందికి ఇస్తామంటున్నారు. రెండో సంవత్సరం ఆ సంఖ్య తగ్గుతుంది, మూడో సంవత్సరం ఆ సంఖ్య తగిలింది, అసలు ఒక సంవత్సరం ఎత్తేసారు. ఇట్లా ఆ రోజున ఎన్నికల ముందు ఏమైతే హామీ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి, ప్రజలకి ఎంతమంది పిల్లకాయలు చదువుకుంటున్నారో వాళ్ళందరికీ అమ్మఒడి ఇస్తామని చెప్పన్నారు, అది ఎత్తేసారు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఏదైతే 6 పథకాలు ఇచ్చి ప్రజల్లోకి వచ్చిందో 6 పథకాల్లో 3 పథకాలను ఆల్రెడీ అవలంబించా ఉంది. ఒకటి డిఎస్సి, మెగా డిఎస్సి తీసింది. రెండోది ఏదైతే పింఛను పెంచుతామని చెప్పన్నారు, పింఛను పెంచడంతో పాటు అదనంగా ఆ 3 నెలల కాలంలో ఏదైతే ఎన్నికల ముందు 3 నెలల కాలంలో 3,000 ప్లస్ తర్వాత జూలై నుంచి 4,000 కలిపి 7,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. మూడోది 3 గ్యాస్ సిలిండర్లు ఈ రోజున ఇచ్చింది. రేపు జనవరిలో ఫ్రీ బస్సు ఇస్తుంది. మళ్ళీ అమ్మఒడి తరహాలో తల్లికి వందనం అని చెప్పిన కార్యక్రమం ద్వారా పిల్లలకి ఎంతమంది పిల్లకాయలు చదువుకున్నారో వాళ్ళందరికీ ఇస్తూ ఉంది. రేపు డిసెంబర్ నుంచి పింఛన్లు, రేషన్ కార్డులు ఇస్తూ ఉంది. అంటే తెలుగుదేశం పార్టీకి ప్రజలకి ఏం చేయాలో, ప్రజలు తెలుగుదేశం పార్టీ నుంచి ఏం కోరుకుంటున్నారో అది వెళ్ళవేళలా ప్రజలకి తెలుగుదేశం పార్టీ అందిస్తూనే ఉంటుంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మాట ఇచ్చిందో ఆ మాట మీద కట్టుబడి తెలుగుదేశం పార్టీ గెలిచిన 6 నెలల్లోనే దాదాపు 3 పథకాలను నెరవేర్చిచ్చి ఇంకొక 3 నెలల్లో మొత్తం పూర్తిగా ఒక సంవత్సర కాలంలోనే 6 పథకాలు నెరవేర్చిస్తుందని చెప్పి తెలియజేస్తాం.
ఓకే సార్, ఇప్పుడు మరి ఎలాంటి ఇప్పుడు లోకల్గా స్థానిక ప్రజలు ఏమేమి అభివృద్ధి కోరుకుంటున్నారు? గతంలో ఏం జరిగింది, ఇప్పుడు అభివృద్ధి మెయిన్ ముఖ్యంగా కావాల్సిన ఏంటి మన ప్రాంతంలో?
గత వైఎస్ఆర్సీపీ పాలనలో ఒంగోలు ప్రాంతానికైతే నేను మాట్లాడుతూ ఉన్నాను. ఒంగోలు నియోజకవర్గంలో ఏ రోజు అభివృద్ధి అనేది జరగదు. కాంగ్రెస్ పాలన కానీ అటు వైఎస్ఆర్సీపీ పాలనలో కానీ ఏ రోజు అభివృద్ధి అనేది ఒంగోలు ప్రజలు చూడరు. ఎంతకాడికి ఒంగోలు ప్రజల్ని ఎట్లా దోచుకుందామా, భూ కబ్జాలు ఎలా చేద్దామా, అవినీతి ఎలా చేద్దామా, అవినీతి సొమ్ముని ఎలా కాజేద్దామా, ఈ వైఎస్ఆర్సీపీ చిన్న స్థాయి కార్యకర్త నుంచి పెద్ద లీడర్ల దాకా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు ఎంత అవినీతి చేసి ఎంత అవినీతి సొమ్ము కూడగట్టుకున్నారు తప్పితే అభివృద్ధి పనులనే ఏ డివిజన్ స్థాయిలో కానీ వార్డు స్థాయిలో కానీ, అంటే మన అర్బన్లో ఉన్నాం కాబట్టి చెప్తా ఉన్నాం. ఉదాహరణ పోతురాజు కాలువ ఉంది. పోతురాజు కాలువ మేము రాంగల వైఎస్ఆర్సీపీ వాళ్ళు కాలువ పనులు చేస్తూ ఉన్నారు, చిత్తశుద్ధి లేదు. ఊర కొంత మొదలు పెట్టారు, ఆ కట్టిన రివిట్మెంట్లు కూడా పడిపోయి ఉన్నాయి. ఈ రోజున మా ప్రీతమ నాయకులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు నిన్న అసెంబ్లీలో దాని మీద మాట్లాడి మాకు ఇంత డబ్బులు కావాలండి, ఆ పోతురాజు కాలువ చేస్తే మేజర్గా ఉండే ఒంగోలులో డ్రైన్ సమస్య తీరుద్దని చెప్పని పెట్టి ఈ రోజు తీసుకొస్తా ఉన్నాడు. నిత్యం ప్రతిరోజు తాగునీరు అందించడం కోసం మళ్ళీ ఈ రోజున ఆ నీటి ప్రాజెక్టుల కోసం జనార్దన్ గారు పోరాడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి వైపు ఉంటారు. అందులో దామచర్ల జనార్దన్ గారిది ఒక సపరేట్ పందా అండి. ఆయన నిత్యం అధికారులతోటి మీటింగ్స్ పెట్టుకుంటూ రివ్యూస్ చేసుకుంటూ ఒంగోలుని ఏ విధంగా అభివృద్ధి చేయాలా అనే భావనలో ఎప్పుడు ఉంటాడు. ఎంతకెందుకంటే ఇవాళ ఈ రోజుకి ఈ నిమిషంలో మున్సిపల్ అధికారులతోటి ఆయన ఆ కార్యాలయంలో రివ్యూలో ఉన్నాడు. ఎట్లా చేయాలా, టౌన్లో పెండింగ్స్ పనులు ఏమున్నాయి అని చెప్పి వాటి మీద రివ్యూ పెట్టుకుంటా ఉన్నాడు. గడిచిన పాలకులు ఏ రోజన్నా ఒక్కరోజు కార్యాలయంలో కూర్చొని అభివృద్ధి పనుల మీద కనీసం కూర్చొని ఎట్లా చేస్తే ఏ ఏరియాలో ఏం చేస్తే పనికి వస్తుంది ఒంగోలుకి అని చెప్పన్నారు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, 5 నెలలు మొదలైందో లేదో సుందరీకరణ మొదలైంది. టౌన్లో ఉండే రోడ్లు, వైఎస్ఆర్సీ పాలనలో ఉండే రోడ్లు గుంతలు మయాలని ప్యాచ్ వర్క్లు జరుగుతూ ఉన్నాయి. ఇకపోతే ఎన్ఆర్జీఎస్సీ ద్వారా గ్రామాలను అభివృద్ధి ఆల్రెడీ టెండర్ దశకు వచ్చేసింది. టౌన్లో ఎన్క్యాప్ నిధుల ద్వారా రోడ్లు అవన్నీ కొత్త పెద్ద రోడ్లని ఎక్స్ట్రాక్షన్ పెట్టుకుంటా ఉన్నారు. ఇట్లాగా శ్మశానాల డెవలప్మెంట్ కానీ ఇట్లా ప్రతి దాంట్లో ప్రతి నిత్యం జనార్దన్ గారు ఏదో ఒక సంబంధించిన శాఖ అధికారులతోటి రివ్యూలు పెట్టుకోవటం, మనం ప్రజలకు ఏం చేయాలని దాని మీద ఉంటా ఉన్నారు. దానికి నిజంగా ప్రజల్లో కూడా కోరుకున్నది అందుకే 34,100 మెజారిటీ ఇచ్చారంటే ప్రజలు ఈయన మనకు వస్తే అభివృద్ధి చేస్తాడు, మనకు కావాల్సింది అభివృద్ధి, అడుక్కోవటం కాదు, చేజార్చడం కాదు, వాడిచ్చే 10,000 15,000కి మనం మోసపోకూడదని ప్రజల్లో ఒక అవేర్నెస్ వచ్చి ఈ రోజున జనార్దన్ గారిని గెలిపించారు. ఆయన కూడా దామచర్ల జనార్దన్ గారు కూడా ప్రజలు ఏదైతే అంత తీర్పుని స్వాగతించి ప్రజలకి మనం గెలిపించింది మన అభివృద్ధి పనులు చేస్తామన్న ఉద్దేశంతో వాళ్ళకి మంచి చేయాలన్న ఆలోచనతో ఈ నిమిషం కూడా ప్రతి నిమిషం కూడా ఆయన అదే పనిలో ఉంటాడని చెప్పి తెలియజేస్తాం.
Thank you sir.